ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ్ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. Varala ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మేషలగ్నం వారికి లగ్నంలో కానీ లేదా 12 రాశులలో రవి భగవానుడు ఉన్నట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఈ వీడియోలో ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ఎవరికైతే మేషలగ్నమై లగ్నంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి అధికార ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా వారికి మంచి రాజయోగం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేషరాశిలో రవి ఉన్నట్లయితే అది ఉచ్చరాశి కాబట్టి వారికి దైవభక్తి బాగా ఉంటుంది. అదేవిధంగా ఇతరులకు సహాయం చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వారు అధికారులచే సన్మానింపబడతారు. దయా దాక్షిణ్యాలు కూడా ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంది. సమాజంలో పేరు ప్రతిష్టలు రావడానికి ఆస్కారం. మేష లగ్నమై రెండవ రాశిలో ఉన్నట్లయితే డబ్బు బాగా సంపాదిస్తారు. డబ్బు సంపాదించి ఆ డబ్బు మొత్తం, ఆ ధనం మొత్తం ఖర్చు చేయటం జరుగుతుంది. కాబట్టి వీరు డబ్బు ఖర్చు కాకుండా ఉండాలంటే లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం లేదా ఆదివారం ఆదివారం రవి భగవానుడికి సంబంధించిన సూర్యనారాయణ అష్టకం, అదేవిధంగా లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం కుంకుమతోటి కుంకుమార్చన చేయండి. అదేవిధంగా వారంలో సాధ్యమైనంత వరకు అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. సార్, మేషలగ్నమై మూడవ భావంలో ఉన్నట్లయితే రవి భగవానుడు వారికి తప్పనిసరిగా ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. మేష లగ్నమై నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి మాతృ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కానీ వారు ఏ పని చేసినా లాభం ఉంటుంది. అదేవిధంగా వారికి సుఖం కూడా ఉండడానికి అవకాశం ఉంది. ఎందుకంటే మాతృ సౌఖ్యం నాలుగో స్థానం అనేది మాతృ సౌఖ్యం కాబట్టి ఇక్కడ వారికి మాతృ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. కానీ వారు జీవితంలో ఏ పని చేసినా విజయం లభించడానికి అవకాశం ఉంది. మేషలగ్నమై ఐదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి పేరు ప్రతిష్టలు గల ఒకే ఒక పుత్రుడు ఉండడానికి ఆస్కారం. రవి దశ యందు జరిగే సమయంలో వారికి అధికారుల నుంచి మంచి పేరు ప్రఖ్యాతులు రావడానికి, సన్మానాలు పొందడానికి అవకాశం ఉన్నది.
ఆరో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి డబ్బు ఎక్కువగా ఖర్చు చేయడానికి ఆస్కారం ఉంది. ఈ డబ్బు ఖర్చు కాకుండా ఉండాలంటే రవికి సంబంధించిన ద్రవ్యాలని ఇంట్లో పెట్టుకోవటం, ఆదివారం ప్రతి ఆదివారం మద్యం, మాంసం, నీసు పదార్థాలు తినకుండా ఉండటం, రవికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటం, ఆ సూర్య భగవానుడికి మూడు దోషలతోటి నీరు ప్లేట్లు పోసి ఆ నీరుని కింద పోయకుండా చెట్లలో పోయండి. ఈ విధంగా చేసినట్లయితే డబ్బు ఖర్చు కాకుండా ఉండడానికి ఆస్కారం. ఏడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సంతానం వలన సమస్యలు రావడానికి ఆస్కారం. అదేవిధంగా తండ్రికి ప్రమాదాలు కలగడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా చాలా నష్టాలు కూడా జరగడానికి ఆస్కారం. కాబట్టి ఏడవ స్థానంలో రవి ఎవరికైతే ఉంటుందో వారు తప్పనిసరిగా ప్రతిరోజు ఆ సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం, సూర్యుడికి సంబంధించిన శ్లోకాలు, అదేవిధంగా సూర్యుడికి సంబంధించిన శ్లోకం చదవండి. నవగ్రహాలలో మొదటి శ్లోకం చదవండి. అంతేకాకుండా ప్రదక్షిణలు ఆ సూర్య భగవానుడికి ప్రదక్షిణ చేయండి. శివాలయంలో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళడానికి ప్రయత్నించండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు సమస్యలు తగ్గడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే ఎవరైనా సరే మేష లగ్నమై ఏడో స్థానంలో రవి ఉన్నట్లయితే తప్పనిసరిగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పరిహారాలు చేసేయండి. అష్టంలో అంటే ఎనిమిదో భావంలో మేష లగ్నమై ఎనిమిదో భావంలో రవి భగవానుడు ఉంటే వారు అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా సంతానం వలన కూడా సమస్యలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ధన నష్టం, డబ్బులు విపరీతంగా డబ్బులు ఖర్చు కావడానికి ఆస్కారం. కాబట్టి వీరు కూడా తప్పనిసరిగా ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించండి. అదేవిధంగా పెద్దలను గౌరవించండి. మన తాత ముత్తాతలను కానీ లేదా తండ్రిని పెద్దలను గౌరవించటం చేసినట్లయితే, అదేవిధంగా రవికి జపం చేయించుకోండి. జపం చేసి హోమం చేసి రవికి సంబంధించిన ద్రవ్యాలను దానం చేయండి. ఈ విధంగా చేసినట్లయితే రవి నుంచి మనకి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఆస్కారం. మేషలగ్నమై 9వ స్థానంలో అంటే నవమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సంఘంలో పేరు ప్రతిష్టలు ఉంటాయి. అదేవిధంగా వీరికి డబ్బు కొరత ఉండదు. వీరి విశేషమైన లక్షాధికారి అని మనం చెప్పుకోవచ్చండి రవిలో 9వ స్థానంలో ఉన్నట్లయితే. అదేవిధంగా 10వ స్థానంలో రవి ఉన్నట్లయితే వీరికి మంచి వృత్తిలో మంచి పై స్థాయిలో ఉండడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా వీరు ఎక్కువగా ప్రయాణాలు చేయడానికి ఆస్కారం ఉంది. దేవాలయాలను ప్రతిరోజు సందర్శించినట్లయితే ఇంకా మంచి ఆరోగ్యం, డబ్బుకి ఇబ్బంది లేకుండా, అంటే లక్షాధికారి అవుతారు కానీ డబ్బు మంచి ప్రయోజనాల కోసం ఖర్చు పెట్టడానికి ఆస్కారం. 11వ స్థానం ఏకాదశ స్థానం. 11వ స్థానంలో రవి ఉన్నట్లయితే వారికి ఏదైతే వృత్తి చేస్తారో, ఏదైతే ఉద్యోగం చేస్తారో దానిలో మంచి పేరు ప్రఖ్యాతి రావడానికి ఆస్కారం. 12వ స్థానంలో రవి ఉన్నట్లయితే మేషలగ్నమై 12వ స్థానంలో రవి ఉన్నట్లయితే వీరికి సామాన్య జీవనం కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా వీరి తండ్రి లేదా తాత సంపాదించిన డబ్బు ఖర్చు కావడానికి ఆస్కారం. కాబట్టి వీరు ఎవరికైతే 12వ స్థానంలో రవి ఉన్నాడో, మేషలగ్నమై 12వ స్థానంలో రవి ఉన్నారో వారు తప్పనిసరిగా ప్రతిరోజు రవికి సంబంధించిన శ్లోకాలు, రవి అష్టకం, శ్రీ సూర్యనారాయణ దండకం ఇవి చదవండి. అంతేకాకుండా ప్రతిరోజు 3 దోషాలతో ఆ సూర్యనారాయణని నమస్కరిస్తూ శ్రీ సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షామణి అని చదువుతూ, చదివిన తర్వాత 3 దోశలతోటి ఉదకాన్ని ఒక ప్లేట్లో పోయండి. అవి కింద పడకుండా వాటిని తీసుకెళ్ళి చెట్లల్లో పోయండి. ఈ విధంగా చేసినట్లయితే మనకి ఆ సూర్యనారాయణుడు, సాక్షాత్తు ఆ సూర్యనారాయణుడు మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడానికి, మంచి ఆరోగ్యం ఇవ్వడానికి. ఎందుకంటే రవి భగవానుడు అనుకూలంగా ఉన్నట్లయితే మనం చేసే వృత్తిలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం. అంతేకాకుండా మనకి కంటికి సంబంధించిన అనారోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి, మనం చేసే వృత్తిలో ఏ సమస్య వచ్చినా రవి భగవానుడే. అదేవిధంగా అధికారం మనం ప్రాప్తించాలన్నా, మంచి ఉద్యోగం రావాలన్నా, మన తండ్రి ఆరోగ్యం బాగుండాలన్నా రవి భగవానుడు సంపూర్ణంగా మనకి అనుగ్రహం ఉండాలి. ఈ వీడియోలో మీకు ఏమైనా సందేహాలు ఉంటే, నా పేరు శ్రీధర్, నా ఫోన్ నంబర్ 9989085102, మరొక నంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.